Telangana రాష్ట్రంలో మళ్ళీ Telangana Sentiment రగలబోతుందా? తాజాగా BRS MLA Kaushik Reddy versus BRS నుంచి కాంగ్రెస్లో జంప్ అయినట్టు ప్రచారం సాగుతున్న శేరిలింగంపల్లి ఎమ్మెల్యే ArikepudiGandhi మధ్య జరుగుతున్న వార్ దీనికి సంకేతమా? ఈ వార్ KCR వేసిన భారీ స్కెచ్లో భాగమేనా అంటే అవుననే అంటున్నాయి రాజకీయ వర్గాలు. బీఆర్ఎస్లోని KCR సన్నిహిత వర్గాలు సైతం ఈ విషయాన్ని అంగీకరిస్తున్నాయి. ఇంతకు KCR ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా మళ్ళీ తెలంగాణ సెంటిమెంటును రగిల్చే ఉద్దేశం ఎందుకు చేస్తున్నారు, దీనికి గల కారణాలేంటి అన్నది తెలుసుకోవాలంటే మా ఈ వీడియోను పూర్తిగా చూడండి, చివరి వరకు చూడండి. చూసే ముందు మా jaano jaago tvకి సబ్స్క్రైబ్ చేసి మా లింకులు ఇతరులకు షేర్ చేయండి. Welcome to Jaano Jago TV. నేను మీ సయ్యద్ నిసార్ అహ్మద్. మిత్రులారా, తెలంగాణ రాష్ట్రంలో ప్రస్తుతం రాజకీయాలు రసోత్తరంగా మారబోతున్నాయి. ఇప్పటి వరకు ముఖ్యమంత్రి Revanth Reddy చేసే కార్యక్రమాలపై దృష్టి సారిస్తుంటే తాజాగా ప్రధాన ప్రతిపక్షమైన BRS కూడా ఇప్పుడు తన వంతు పాత్ర పోషించేందుకు సిద్ధమవుతుంది. ఇప్పటికే తన వంతు పాత్ర పోషిస్తున్నప్పటికీ ఇకపై ఇప్పటి నుంచి కీలకమైన పాత్ర పోషించేందుకు BRS సిద్ధమవుతుంది. దీనికి గల కారణాలను ఇప్పుడు తెలుసుకుందాం. BRS ఓటమితో తెరపైకి రాకుండా అప్పుడప్పుడు కనిపిస్తున్న KCR దాదాపుగా మౌనం దాల్చారు. కూతురు కవిత అరెస్టు తర్వాత ఆయన చాలా కుంగిపోయారని ప్రచారం సాగితే ఇటీవల కవిత బెయిల్పై విడుదలైన విషయం తెలిసిందే. ఈ నేపథ్యంలో ఆయన రెట్టించిత ఉత్సాహంతో ఉన్న KCR ఇప్పుడు తన చాణక్యాన్ని పారించేందుకు సిద్ధమవుతున్నారని మీడియాలో ప్రచారం సాగుతోంది. కాకపోతే ఆ KCR మౌనం దాల్చినప్పటికీ ఓటమి నాటి నుంచి కూడా ఆయన భారీ వ్యూహాన్ని పదును పెడుతూ వస్తున్నారని ప్రస్తుతం జరిగే పరిణామాలను గమనిస్తే అర్థమవుతుంది. ఓటమి తర్వాత ఆయన ఏమి వ్యూహాలు పదును పెడుతూ వచ్చారన్నది ఇప్పుడు ఎవరికైనా ఆసక్తి కలిగించే అంశము. ఈ విషయంలోకి కాస్త లోతుకు వెళ్ళి పరిశీలిద్దాం. BRS పార్టీ TRS కాస్త బీఆర్ఎస్గా మారి మొన్నటి 2023 అసెంబ్లీ ఎన్నికల్లో బరిలోకి దిగింది గులాబీ బాస్, గులాబీ పార్టీ.
అయితే రెండు పర్యాయాలు పాలించిన KCR కు ప్రజలు స్వస్తి తెలిపి కాంగ్రెస్ ప్రభుత్వానికి జై కొట్టారు. కాంగ్రెస్ పార్టీకి జై కొట్టడంతో Revanth Reddy సీఎం అయ్యారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే అనేక సంక్షేమ పథకాలు, అనేక అభివృద్ధి కార్యక్రమాలు తాను చేపట్టినప్పటికీ ఎందుకు ఓటమి చెందానన్న పోస్ట్ మార్టం నిర్వహించిన KCR ఆయన గుర్తించిన అంశం ఏంటంటే తెలంగాణ సెంటిమెంట్ను తన చేతులారా వదులుకోవడమే. తెలంగాణ సెంటిమెంట్ని ఎలా వదులుకున్నారు అంటే తెలంగాణ రాష్ట్ర సమితి అంటే టీఆర్ఎస్ పార్టీగా ఉన్న పార్టీని BRSగా భారత రాష్ట్ర సమితిగా మార్చడంతోనే ఆయన తెలంగాణ పేటెంట్ను కోల్పోయారన్న వాదన మొదలైంది. ఇదే వాదన ఆయన పోస్ట్ మార్టంలో అంటే ఎన్నికల్లో ఓటమిపై చేసిన పోస్ట్ మార్టంలో తేలింది. ఈ విషయాన్ని KTR సైతం పలుమార్లు చెప్పారు. BRS నేతలు కూడా బహిరంగంగా అంగీకరించారు. ఇంతవరకు బాగానే ఉంది. అయితే పోస్ట్ మార్టంలో Telangana Sentiment చేజారడంలో ఓటమి చెందారన్న కారణం కూడా KCR మెదడులో ఒక కొత్త ఆలోచనకు బీజం వేసింది. అదే ఆయన నాడు మౌనం వహిస్తూ వచ్చినాడంటే ఓటమి తర్వాత సుదీర్ఘ మౌనం వహించారు కాబట్టి ఆ సుదీర్ఘ మౌనం వెనుకనే ఓ భారీ స్కెచ్ దాగి ఉందన్నది ఇప్పుడు తాజా పరిణామాలు చూస్తే అర్థమవుతుంది. తాజాగా ఏం పరిణామాలు జరిగాయన్నది మనం ఒకసారి నెమరేసుకుందాం. తాజాగా BRS ఎమ్మెల్యే Kaushik Reddy తన పార్టీ నుంచి BRS నుంచి కాంగ్రెస్ వైపు వెళ్లిన శేర్లింగంపల్లి ఎమ్మెల్యే Arikepudi Gandhi ని విమర్శలు చేశారు. ఏంటి అంటే Arikepudi Gandhi BRS వీడి కాంగ్రెస్లోకి వెళ్తేనే ఆయనకు Revanth Reddy పిఎస్సి చైర్మన్ చేశారు. పబ్లిక్ అకౌంట్స్ కమిటీ, ప్రజాపద్దుల కమిటీ చైర్మన్ చేశారు. వాస్తవంగా చూసుకుంటే రాష్ట్ర స్థాయిలో అయితే అసెంబ్లీలో, కేంద్ర స్థాయిలో అయితే పార్లమెంటులో పిఎస్సి అనే కమిటీ చైర్మన్ సహజంగా ప్రధాన ప్రతిపక్షానికి చెందిన వ్యక్తికి ఇస్తారు. ఇది ఆనవాయితీ, పార్లమెంటరీ వ్యవస్థలో ఉన్న ఒక ఆనవాయితీ. అయితే ఈ ఆనవాయితీకి భిన్నంగా Revanth Reddy పిఎస్సి కమిటీ చైర్మన్ను BRS నుంచి తన పార్టీ వైపు కాంగ్రెస్ వైపు వచ్చిన Arikepudi Gandhi కి ఇచ్చినట్టు ఇచ్చారు. ఇక్కడే వివాదం మొదలైంది. దీనిపై విమర్శలు పదును పెడుతున్న BRS ఎమ్మెల్యే Kaushik Reddy Arikepudi Gandhi ని ఉద్దేశించి కృష్ణా జిల్లా నుంచి వచ్చి ఇక్కడ సెటిల్ అయిన ఆంధ్రుడు నన్ను వ్యతిరేకించి, అంటే వాళ్ళ మధ్య అంతకుముందు మాటల యుద్ధం జరిగింది. ఆ మాటల యుద్ధం ఏం జరిగిందన్నది ఇప్పుడు సుదీర్ఘ చర్చ అనవసరం. ఎందుకంటే ఇప్పటికీ ప్రధాన మీడియాలో వార సంబంధించిన అంశాలు వచ్చేసాయి. కాబట్టి Kaushik Reddy వర్సెస్ Arikepudi Gandhi మధ్య జరిగిన వార్లో Arikepudi Gandhi ని ఆంధ్ర నుంచి, అంటే కృష్ణా జిల్లా నుంచి, మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలోని కృష్ణా జిల్లా నుంచి వచ్చిన వ్యక్తి ఇక్కడ సెటిల్ అయ్యి తెలంగాణలో తనను తెలంగాణ బిడ్డనైన తనను ఎదుర్కొంటారా, నేను సిద్ధం తెలంగాణ బిడ్డగా అని సవాల్ విసిరారు Kaushik Reddy. అంటే ఇక్కడ స్పష్టమవుతుంది ఏంటంటే Kaushik Reddy తెలంగాణ వాదాన్ని మళ్ళీ తెచ్చారు, తెలంగాణ సెంటిమెంట్ను మళ్ళీ రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు. ఈ విమర్శలతో అప్రమత్తమైన కాంగ్రెస్ పార్టీ, కాంగ్రెస్ ప్రభుత్వంలోని పెద్దలు కూడా, మంత్రులు కూడా దీన్ని తిప్పికొట్టే ప్రయత్నం చేస్తున్నారు. మళ్ళీ తెలంగాణ రాష్ట్రం విభజింపబడి మళ్ళీ కొత్త రాష్ట్రం ఏర్పడ్డాక, ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో విడిపోయి తెలంగాణ ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక ప్రశాంతంగా ఉన్న ఈ తెలంగాణలో ఇప్పుడు మళ్ళీ ప్రాంతీయ చిచ్చు రేపుతున్నారని మంత్రి పొన్నం ప్రభాకర్ రెడ్డితో సహా సీఎం Revanth Reddy కూడా ఇలాంటి వ్యాఖ్యలు చేశారు. అంటే Kaushik Reddy వ్యూహాత్మకంగానే ఈ వ్యాఖ్యలు చేస్తున్నారని అధికారంలో ఉన్న కాంగ్రెస్ పార్టీలోని సీఎం కావచ్చు, మంత్రులు కావచ్చు, ఇది అర్థమైంది. వాళ్ళు అందుకే రియాక్ట్ అయ్యారు. ఇంతకు ఈ వ్యాఖ్యానాల వెనుక KCR Kaushik Reddy చేసిన ఈ వ్యాఖ్యానాల వెనుక సహజంగానే KCR యొక్క ఆశీస్సులు ఉన్నాయని, ఆయన ఆదేశానుసారమే Kaushik Reddy ఇలాంటి వ్యాఖ్యానాలు చేశారని స్పష్టమవుతుంది. దీనికి ఎందుకంటే ఇది సున్నితమైన అంశము. ప్రత్యేక తెలంగాణ రాష్ట్రం ఏర్పడ్డాక కూడా మళ్ళీ తెలంగాణ అంశం తెరపైకి తీసుకొస్తున్నారంటే అది సామాన్యమైన విషయం కాదు. ఎందుకంటే ప్రాంతీయ అభిమానం మళ్ళొకసారి రేపడం అంటే ఇదంతా KCR యొక్క కనుసన్నల్లో ఆయన వేసిన భారీ స్కెచ్లో భాగంగానే అమలవుతున్నట్టు తెలుస్తోంది. ఇక ఎందుకు ఈ రకమైన స్కెచ్ వేశారు అని KCR అనేది ఇప్పుడు మనం మళ్ళా వివరాలకు పోదాం. Telangana Sentiment చేజారడం వల్లనే BRS భారీ ఓటమి చేసింది. ఎందుకంటే అనేక సంక్షేమ పథకాలు, ఎన్నో అభివృద్ధి కార్యక్రమాలు చేసినప్పటికీ తెలంగాణ ప్రజలకు రెండుసార్లు పరిపాలించిన KCR పాలన పట్ల రుచించక, అంటే అదే సందర్భంలో ఆయన Telangana Sentiment అస్త్రమైన టీఆర్ఎస్ పేరుతో, తెలంగాణ రాష్ట్ర సమితి పేరుతో ఏర్పాటు చేసుకున్న పార్టీని BRS కాస్త మార్చుకోవడంతో ఇక BRS కు ఓటు వేసే కంటే కాంగ్రెస్కు ప్రాధాన్యం చూడటం మేలని ప్రజలు, తెలంగాణ ప్రజలు మొగ్గారు. BRS ఏకంగా లోక్సభ ఎన్నికల్లో BRS ఏకంగా ఘోర ఓటమిని చెందింది. ఎందుకంటే ఇక్కడ హార్ట్ కోర్ ఫ్యాన్స్గా ఉన్న BRS ఓటర్లు కూడా ఓడిపోయే పార్టీకి ఎందుకు వేయాలా, అదేదో గెలిచే పార్టీలకు, కేంద్రంలో ఏర్పాటయ్యే పార్టీకి ఓటేస్తే మేలన్న ఉద్దేశంతో బీజేపీకి ఓటేశారు. అందుకే 37% అసెంబ్లీ ఎన్నికల్లో 37% ఓటు బ్యాంక్ సాధించిన BRS ఓటు బ్యాంకు కాస్త 20% ఏకంగా BRS వైపు, బీజేపీ వైపు మళ్ళీ కేవలం 17% ఓట్లతో లోక్సభ ఎన్నికల్లో మిగిలిపోయింది BRS పార్టీ. ఇక్కడ స్పష్టంగా కనబడుతుంది. అంటే టీఆర్ఎస్ పట్ల, BRS పట్ల అభిమానం ఉన్నప్పటికీ ఓడిపోయే పార్టీకి ఓటేసి మా ఓటును చెల్లకుండా ఎందుకు చేసుకోవాలన్న ఉద్దేశంతో ప్రత్యామ్నాయము ఆలోచించారు తెలంగాణ ప్రజలు. సహజంగా తెలంగాణ ఓటర్ల ఆలోచన విధానం ఎటువంటి, తెలంగాణ ఓటర్లు కాదు, ఏ రాష్ట్రానికి ఏ దేశానికి చెందిన ఏ ఓటర్లైనా సరే ఓడిపోయే పార్టీకి వేసే కంటే, అంటే ఓడిపోయే పార్టీ మీద ఎంతో అభిమానం ఉన్నటికి ఆ అభిమాన పార్టీ ఓడిపోతుందని తెలిస్తే ఓడిపోయే పార్టీకి ఓటేసి తమ ఓటును కాలగర్భంలో వేసుకునే కంటే గెలిచే పార్టీకి వేసి ఆ పార్టీకి మెజార్టీ ఇవ్వడం మంచి ఉద్దేశంగా ప్రజలు ఆలోచిస్తారు. ఇదే తరహా ఆలోచన తెలంగాణ BRS పట్ల ఆ పార్టీకి చెందిన హార్డ్ కోర్ ఫ్యాన్ కూడా ఆలోచించి బీజేపీకి ఓటేశారు. ఇప్పుడు ఇక్కడే KCR వ్యూహాత్మకమైన అడుగులు వేస్తున్నారు. తొలి నుంచి ఇక మనకు Telangana Sentiment చేజారింది, మళ్ళా వెంటనే తమ చేతులకు రావాలంటే తెలంగాణ తెలంగాణ అని చెప్తే ప్రజలు మమ్మల్ని నమ్మరు, కాబట్టి అందుకు అనుగుణమైన వాతావరణం క్రియేట్ చేయాలన్న ఉద్దేశంతో KCR తొలినా నుంచే ఈ రకమైన వ్యూహానికి పదును పెట్టినట్టు సమాచారం. ఈ క్రమంలోనే తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రిగా Revanth Reddy బాధ్యతలు చేపట్టడంతో ఆయన పైన BRS శ్రేణులు తొలి నుంచి దాడి చేస్తున్న విషయం అందరికీ తెలిసింది. ఏంటిది అంటే చంద్రబాబు శిష్యుడుగా ఉన్న Revanth Reddy తెలంగాణ ఆంధ్రప్రదేశ్తో రాజీపడి తెలంగాణ రాష్ట్ర ప్రజలను కాలరాస్తున్నారన్న విమర్శలు పెద్ద ఎత్తున చేశారు. అదే సందర్భంలో ఆంధ్ర తెలంగాణ రాష్ట్ర ముఖ్యమంత్రి అంటే చంద్రబాబు Revanth Reddy భేటీ పైన కూడా రెండు రాష్ట్రాల మధ్య ఉన్న చర్చలు, సమస్యల విషయం పరిష్కారం జరిగే భేటీలో కూడా Revanth Reddy చాలా వరకు చంద్రబాబు విషయంలో రాజీ పడ్డారని, ఆయన రాజకీయ గురు చంద్రబాబు కాబట్టి తెలంగాణ ప్రయోజనాలు కాలరాసి రాజీ పడ్డారన్న విమర్శను పదును చేస్తూ వస్తున్నారు. ఇదంతా ఒక వ్యూహాత్మకంగానే, అంటే Revanth Reddy సర్కార్ తెలంగాణలో ఏర్పడినప్పటికీ ఆయన తెలంగాణ చెందిన వ్యక్తే అయినప్పటికీ, సహజంగా తెలంగాణ చెందిన వ్యక్తే తెలంగాణ ముఖ్యమంత్రి అవుతారు సహజం. ఆయన అయినప్పటికీ చంద్రబాబుతో ఉన్న సాన్నిహిత్యంకరంగా ఆయన పైన ఆంధ్ర పాలన ప్రభావాన్ని, ఆంధ్ర ముద్రను వేసే ప్రయత్నం చేశారు KCR. ఇక్కడే లౌక్యంగా తొలినా నుంచి KCR ఒక వ్యూహాన్ని పదును పెడుతూ వస్తున్నారు. ఓ రకంగా తెలంగాణ వాదాన్ని క్రమక్రమంగా బలోపేతం చేయాలంటే తమ ప్రత్యర్థి అయిన అధికార కాంగ్రెస్ పైన ఆ రకమైన ముద్ర, కాంగ్రెస్ పార్టీ ఆంధ్ర అనుకూల విధానాలు తీసుకుంటుందన్న భావనను బాగా క్రియేట్ చేస్తే ఆ ప్రజల్లో ఆ భావన పెరిగిపోతే సహజంగా మళ్ళా Telangana Sentiment పురుడు పోసుకునే అవకాశం ఉంది. ఇక్కడే లాజిక్గా KCR సుదీర్ఘ మౌనం వహించారే కానీ అంతర్లీనంగా తెర వెనుక సుదీర్ఘ భారీ స్కెచ్ వేశారన్నది ఇక్కడ స్పష్టమవుతుంది. అంటే తొలినా నుంచి Revanth Reddy సర్కార్ పైన ఆంధ్ర పాలకుల ప్రభావం, ఆంధ్ర భావన అన్న ముద్ర వేస్తూ వస్తుంది. తాజాగా Kaushik Reddy వ్యాఖ్యలతో అది మళ్ళీ తీవ్ర రూపం దాల్చేసి ఓ రకంగా తెలంగాణ సెంటిమెంటుకు రగిల్చే ప్రయత్నం చేస్తున్నారు KCR అనేది స్పష్టమవుతుంది. ఎందుకంటే KCR ఆదేశాలు అనేది Kaushik Reddy మాట కూడా నోరు మొదలు, అది కూడా సున్నితమైన అంశం. ఎందుకంటే ప్రత్యేక రాష్ట్రం ఏర్పడ్డాక కూడా మళ్ళీ తెలంగాణ వాదాన్ని తెరపైకి తీసుకురావడం అంటే ఆలోచించాల్సిన అంశం. దాన్ని జాగ్రత్తగా ప్రయోగించే అస్త్రం అది. ఇంతటి ప్రయోగించే అస్త్రాన్ని వ్యూహాత్మకంగా అదే ఒక KTR చేతనో హరీష్ రావు చేతనో చేయిస్తే ఉద్దేశపూర్వకంగా KCR మళ్ళీ KCR కుటుంబము తెలంగాణ అస్త్రాన్ని చేజిక్కించుకుంటుందన్న వాదన పెరుగుతుంది. కాబట్టి వ్యూహాత్మకంగానే KCR Kaushik Reddy చేత ఈ రకమైన వ్యాఖ్యలు చేయించారని త్వరలో అంటే మళ్ళీ తెలంగాణ రాష్ట్రంలో మళ్ళీ Telangana Sentiment తెరపైకి రాబోతుందన్నది స్పష్టంగా తెలుస్తుంది. మిత్రులారా, మా ఈ వీడియో మీకు నచ్చినట్లయితే మా ఈ వీడియోకు లైక్ ఇచ్చి మా Jaano jaago TVకి సబ్స్క్రైబ్ చేయండి. మా వీడియో లింకులు ఇతరులకు షేర్ చేయండి.